నేతలు స్పష్టం చేశారు. ప్రభుత్వాలు ఏవైనా వారి పాలసీ మాత్రం ఒకటే. ప్రజలందరికీ చెందాల్సిన ప్ర‌కృతి వనరులను కొంతమందికి అందించడం, స్థానిక వనరులను కొల్లగొట్టడానికి హక్కులు ప్రసాదించడం. వైజాగ్ డేటా సెంటర్ ఘనతను పాలక ప్రతిపక్షాలు ఎవరికి వారు తమ ఖాతాలో వేసుకోవడానికి పోటీ పడుతున్నాయి. పాలక ప్రతిపక్ష పార్టీ నాయకులకు కనీసం ఈ డేటా సెంటర్ల వల్ల భవిష్యత్తులో పర్యావరణానికి జరిగే హాని గురించి ఏమాత్రం కనీస జ్ఞానం లేదు. సామాన్య ప్రజలకు ఇంకేం తెలుస్తుంది? అందుకే పాలకులు కల్లబొల్లి మాటలు నమ్మేస్తారు. నిజానికి వైజాగ్ డేటా సెంటర్లో 200 మంది కంటే ఎక్కువ ఉద్యోగాలు రావు. దానికోసం మన ప్రభుత్వం కోట్లాది రూపాయల విలువైన భూమి, దాదాపు 22,000 కోట్ల రూపాయల సబ్సిడీని ఇస్తుంది. ఏపీ ప్రభుత్వం కుదుర్చుకున్న గూగుల్ డేటా సెంటర్ ఒప్పందంపై ప్రస్తుతం పర్యావరణవేత్తల నుంచి విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అయితే గూగుల్ డేటా సెంటర్ల ఏర్పాటును గతంలో కొన్ని దేశాల ప్రజలు తీవ్రంగా వ్యతిరేకించారు. అందులో భాగంగా ఆందోళన చేయడంతో ఆయా దేశాల్లో గూగుల్ సంస్థ ఏర్పాటు నిలిచిపోయింది. ఇదంతా ఆయా దేశాల ప్రజలు పర్యావరణ చైతన్యంతో జరిగింది. స్థానిక ప్రజల వ్యతిరేకతతో ఇండియానా పోలీసులో గూగుల్ భారీ డేటా సెంటర్ల నిర్మాణ ప్రణాళికను నిలిచిపోయింది. ఫ్రాంక్లిన్ టౌన్షిప్ ప్రాంతంలో 428 ఎకరాల డేటా సెంటర్ కోసం రిజోనింగ్ ప్రతిపాదనను గూగుల్ ఉపసంహరించుకుంది. 2025 సెప్టెంబర్లో జరిగిన కౌన్సిలింగ్ మీటింగ్లో ప్రకటించారు. భారీ నీటి విద్యుత్ వాడకం, ఉద్యోగ కల్పన తక్కువగా ఉండడం, పర్యావరణ నష్టాలు ఇవన్నీ కూడా ప్రజలకు ఆందోళన కలిగించాయి. ఈ ప్రాంతంలో ఏర్పాటు చేసిన డేటా సెంటర్ వినియోగించే నీళ్లు రోజుకు 2 నుంచి 3 మిలియన్ గ్యాలన్లు ఉండడంతో ఈ ప్రభావం తమ వ్యవసాయంపై పడే ప్రమాదం ఉందని, దీంతో పాటు స్థానికంగా నివాసం ఉండే ప్రజలు కాలుష్యం వల్ల అనారోగ్యం బారిన పడతామని భావించారు.